అలాంటి శివలింగార్చన వినియోగించే లింగముల్లో అనేక రకాల ధాతువులతో చేసిన లింగాలు వేటికవే శ్రేష్టం. కొన్ని పిష్టలింగములని చెప్తున్నారు, అంటే పిండితో చేసే లింగాలు, అదేవిధంగా విభూతితో చేసే లింగములు, ధాన్యములతో చేసే లింగములు, రత్నములతో, స్వర్ణాది ధాతువులతో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం చెప్పారు. దేని ప్రయోజనం దానిదే. అయితే అన్నిట్లోనూ శ్రేష్టమైనది పార్థివలింగార్చన అని చెప్తున్నారు. పార్థివలింగార్చన గురించి చెప్తూ మంత్రాలన్నింటిలో ఓంకారం ఎలాగో లింగాలన్నింటిలో పార్థివలింగం అలాంటిది అన్నారు ఇక్కడ. యథా సర్వేషు మంత్రేషు ప్రణవో హి మహాన్ స్మృతః తదేదం పార్థివం శ్రేష్టం ఆరాధ్యం పూజ్యమేవహి. అదేవిధంగా యథా పురీషు సర్వాసు కాశీ శ్రేష్టతమా స్మృత తథా సర్వేషు లింగేషు పార్థివం శ్రేష్టముచ్యతే. అన్ని నగరాల్లో కాశీనగరం ఎంత గొప్పదో అన్ని లింగాల్లో పార్థివలింగం అంత గొప్పది అని చెప్తున్నాడు. అందుకు పార్థివలింగార్చన చాలా విశేషము. ముఖ్యంగా వ్రతాలలో శివరాత్రి